హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా తక్కువ బ్లౌజ్ పీస్ తోటి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. దీనికోసం నేను ఎనభై సెంటీమీటర్ల లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టి ఐరన్ చేశానండి. నాలుగు ఫోల్డింగ్ చేశానమాట. నాలుగు ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎందుకంటే మనం తడిపి ఆరబెట్టడం వల్ల హెచ్చు తగులు అనేవి రావడం కామన్ అనమాట. మరీ ఎక్కువ వస్తున్నాయంటే అది క్లాత్ ప్రాబ్లం అయ్యి ఉండాలి, లేదంటే మీరు సరిగ్గా ఆరబెట్టకపోయినా ఉండాలన్నమాట. నాకు మరీ ఎక్కువ ఏం రాలేదు. ఇప్పుడు నాకు ఖర్చుల కోసమని ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకున్నాను. ఎందుకంటే అక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, ఫోల్డ్ చేసి కుట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇక చూసారు కదా, ఈ కట్ వర్క్ని మనం అలాగే ఉంచేసి లైనింగ్ని మాత్రం ఫోల్డింగ్ చేసి కుట్టాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఇది మనకి వర్క్ ఎంత ఉందో అంత హైట్ అయితే తీసుకోమని చెప్పారండి. సో ఖర్చులతో కలిపి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసేయండి. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయటం వల్ల కరెక్ట్గా రాదనమాట మెజర్మెంట్ అనేది. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ దగ్గర నుంచి చూసుకుంటే సరిపోతుంది అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు అలా చూసుకోండి. అయితే నాకు వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చిందనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు ఇంచులు తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కడా కూడా ముడతలు కానీ అవి రాకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ మూడు పావు ఇంచులు మన వైపుకి అవతల వైపుకి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది, లేకపోతే లైన్ రాదండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా చూసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇదంతా కూడా హ్యాండ్ లూజ్ అనేది ఒకసారి మార్కింగ్ వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు సైడ్ ఇలాగ సైడ్కి ఒక లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. స్కేల్ తోటి స్ట్రేట్గా పైకి లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచులు, పావుతొక రెండు ఇంచులు అనమాట. షోల్డర్ దగ్గర వన్ ఇంచు ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఓకేనా, నేను ఎలాగైతే తిప్పుతున్నా అలా తిప్పేసుకోండి. తర్వాత కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కరువు అనేది ఇలా తిప్పేసుకోవాలి చక్కగా. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సైడ్కి కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. ఇలా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి ఇలాగా.
ఇప్పుడు ఇది ఒక మార్కింగ్ వేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఇలా సైడ్ పెట్టేసేయండి, అయిపోయింది. ఇంకా మనకి సైడ్కి ఏమో అతుకులు పడితే కట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం హ్యాండ్ లూజ్ దగ్గర క్రాస్గా చూసారా కొంచెం క్లాత్ తక్కువ వచ్చింది, తర్వాత జాయిన్ చేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండి ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి చక్కగా. ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకుని పక్కకు తీసేసుకుందాం. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, నెక్ కింద నుంచి కొలుచుకోండి. ఎందుకంటే వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిది ఇంచులే ఉంది. బ్లౌజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, బ్లౌజ్ పెద్దగా ఉంది కదా, ఆర్మ్ లూజ్ మాత్రం ఎనిమిది ఇంచులే ఉందన్నమాట. అంటే వీళ్ళకి బాడీ ఎక్కువ, ఆర్మ్ లూజ్ అనేది తక్కువ, పైగా నెక్ కూడా పైకే ఉందండి. అందుకని ఇలాగ నీట్గా సదిరేసుకుని వీలైతే ఫ్రంట్ పార్ట్లో కూడా హుక్స్ పెట్టేసుకోండి, ఎందుకంటే అటు ఇటు జరగకుండా ఉంటుంది అనమాట, సాగిపోకుండా ఉంటుంది. సో చంక కింద నుంచి ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఇది ఒక మంచి టిప్ అండి, ఎందుకంటే కొంతమందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీళ్ళకి బాడీ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో తెలియదు కదా. ఇలా ఉక్స్ పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట. దగ్గర దగ్గర నాకు పదహారున్నర ఇంచులు, పదిహేడు దగ్గర దగ్గర వస్తుందన్నమాట. సో ఒక రెండు గీతలు అటు ఇటు అయినా ఏం కాదండి. నాకు వచ్చేసి పదిహేడు ఇంచులు వచ్చింది, దాంట్లో సగం ఎనిమిదిన్నర. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైటు, బ్లౌజ్ హైటు, హైట్ పెంచమంటే పెంచండి, లేదు అంటే అవసరం లేదు. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఇలాగా ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని మెయిన్ డాట్ ఉంటుంది కదా వెనకాల, అక్కడ ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా అంటే షోల్డర్కి మధ్యలో అనమాట. సో ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్, కింద ఆల్రెడీ హాఫ్ ఇంచ్ వదిలేసాం, పైన హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. వీపు పార్ట్ ఉంటుంది కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అంతే. మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద ఎంత అయితే ఎనిమిదిన్నర తీసుకున్నామో పైన కూడా అంతే తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుంటే మనకి ఒక క్లారిటీ వస్తుంది అనమాట, దీంట్లోనే కట్ చేసుకోవాలి మనం అనేది. సో ఇది అయిపోయిన తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎంత పదిహేడు పదిహేడు ఎంత ముప్పై నాలుగో సైజ్ అండి. రెండు పావు పెట్టుకుంటే సరిపోతుంది. కింద మూడు ఇంచులు పెట్టుకోవాలి, పైన రెండు పావు ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద ఖర్చులతో కలిపి మూడు ఇంచులు అనమాట. ఓకేనా? సో ఇలాగా మార్కింగ్ వేసేసేయండి చక్కగా.
తర్వాత వచ్చేసి మామూలుగా అయితే రౌండ్ నెక్కేనండి, రౌండ్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత చిన్న సైజు షోల్డరు, నేను నెక్ దగ్గర రెండు పావుకి పక్కన మార్కింగ్ వేసాను కదా ఒక పావు ఇంచు, అక్కడి నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి తీసుకోండి. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు వచ్చిందండి. ఐదున్నర ఇంచులే రావాలి ఈ సైజు వాళ్ళకి, లేదంటే ఐదు పావు వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి. మరీ ఆరు ఇంచులు ఐదు ఇంచులు రాకూడదు అనమాట. సో ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. ఇప్పుడు
చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఆరు ఇంచులు తీసేసుకుని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకో.
ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఎందుకంటే ఓవర్గా డీప్ నెక్ లేదు కదా వెనకాల, సో పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఒకటి పావు ఇంచులు తీసుకోవచ్చు మరీ డీప్ నెక్ ఎక్కువైతే, కానీ నెక్ డీప్గా లేదు, అందుకనే నేనైతే ఒకటిన్నర కన్నా ఒక గీత తక్కువే తీసుకున్నాను. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ కింద కర్వ్ తిరిగిన చోట లైన్ కింద నుంచి చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే ఎనిమిది ఇంచులు అయితే మ్యాచ్ అయిందండి. మ్యాచ్ అయిన తర్వాత మనకి నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ అనేది ఎంత ఉందో కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇలా కాజా పట్టి వదిలేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా పట్టేసుకుని ఉక్సు పట్టి వరకు చూసుకుంటే నాకు వచ్చేసి ముప్పై ఇంచులు, నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసాను, సగానికి ఒక ఫోల్డ్ చేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూసారు కదా, అలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్టు మరీ వీళ్ళకి క్రాస్గా లేదండి, కొంచెమే క్రాస్ ఉందన్నమాట. అందుకని లైట్గా క్రాస్ పెట్టుకోవాలి. స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా, కొంచెం లైట్గా క్రాస్ అయితే లైట్గా క్రాస్ అయితే పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను అది కూడా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసాను, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసాను, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసాను. సో ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కదా, కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇలా మన వైపు పెట్టేసుకుని క్రాస్ కటింగ్ అనుకోండి, క్రాస్గా వేసేసుకోండి. ఇక్కడ చూడండి మరీ ఎక్కువ సాగట్లేదు అనమాట, లైట్గా జస్ట్ ఇలా లైట్గా సాగుతుంది, ఇలా కొంచెం కొంచెం సాగుతుంది. నాకేమనిపించిందంటే ఇది వచ్చేసి మనకి సెమీ క్రాస్ అనిపించింది అనమాట. చూడండి ఇలాగా కొంచెం కొంచెం లైట్గా సాగుతుంది ఇలాగా, అందుకని నేనైతే కొంచెం క్రాస్ ఇచ్చాను అంతే, మరీ ఎక్కువ ఇవ్వలేదు. ఎక్కువ ఇచ్చారంటే వీళ్ళకి సెట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు అనమాట, ఎందుకంటే వాళ్ళు క్రాస్ కటింగ్ కాదు కదా, అందుకని జస్ట్ లైట్గా క్రాస్ ఇచ్చాను. మొత్తం క్రాస్ అంటే ఇదనమాట. స్ట్రేట్ ఇంకొంచెం కొంచెం లైట్గా క్రాస్ అంటే ఇలాగా, మరీ స్ట్రేట్ కాదు మరీ క్రాస్ కాదు. సో ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే సెట్ కాదని ప్రాబ్లం ఉండదు.
లైట్గా క్రాస్ ఇచ్చుకోవాలి, మరీ స్ట్రైట్గా ఇచ్చేసామనుకోండి మళ్ళీ పట్టేసినట్టు ఉంటుంది. క్రాస్ ఇచ్చేస్తే ముడతల కింద రావచ్చు, వీళ్ళ బాడీకి చెస్ట్ చెస్ట్కి క్రాస్ కటింగ్ అనేది సెట్ అవ్వలేదని అర్థం. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి హైట్ దగ్గర ప్రతి చోట కూడా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇదిగోండి లైట్గా ఇలా లైట్గా క్రాస్ అయితే ఇలా వస్తుంది అనమాట. నాకు ఫ్రంట్ నెక్ అనేది డీపు దగ్గర అతుకులు పడుతున్నాయి, అందుకు నేను మళ్ళీ అటు జరిపాను. చూసుకోవాలన్నమాట ఫ్రంట్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా ఉందాన్ని. ఇలాగా ఇలా చక్కగా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ నెక్ డీప్ సరిపోలేదని చెప్పేసి కొంచెం పక్కకి జరిపానండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మొత్తం యాజ్ టీజ్గా ఫ్రంట్ పార్ట్ హైటు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు అదన్నీ కూడా మనం కొలతలు తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా స్కేల్ పెట్టుకుంటాం వల్ల ఎగ్జాక్ట్గా మనకి డీప్ ఎంత వచ్చింది ఏంటని తెలుస్తుంది. ఇలా పెట్టేసుకుని పైన షోల్డరు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగా స్ట్రైట్గా చూసుకుంటే సరిపోతుంది. నాకు వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే వచ్చిందండి. సో ఆరున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసేసి స్ట్రైట్గా లైన్ వేసాను. ఇక్కడ కొంచెం రౌండ్గా మార్కింగ్ వేసాను. ఫ్రంట్ నెక్ కదా, మంచిగా రౌండ్ వచ్చిందనమాట. ఎలాంటి వీ షేప్లు అవి రాకుండా ఉండాలంటే పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం, కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా కొలుచుకోవాలన్నమాట, ఎంత వచ్చింది ఏంటనేది. ఉక్స్ పట్టే హైట్ తెలుసుకోవాలంటే కింద కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ డీప్ నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ హైట్ ఎక్కడి వరకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న డిఫరెన్స్.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకు వచ్చేసి పన్నెండు కన్నా కొంచెం తక్కువ, పాతక్కువ పన్నెండు ఇంచులు వచ్చిందండి. సో నేను పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేనైతే పాతొక్క పన్నెండు ఇంచులకైతే మార్కింగ్ వేసాను ఇలా స్ట్రైట్గా. వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది రెండున్నర ఇంచులే ఉందండి, ఎక్కువ లేదు. సో అలా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో చూసుకోండి వన్ వన్ ఇంచ్ ఉంది. సో నేను అంతే వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి, అంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి డాట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా వచ్చిందండి ఫ్రంట్ పార్ట్ అనేది, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా చక్కగా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఈ నెక్ దగ్గర కూడా మంచి కట్ చేసుకోండి, లేదంటే మళ్ళీ వీ షేప్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత వీ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర కూడా చక్కగా ఇలాగా కట్ చేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి ఇలాగా. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఒక పావు ఇంచు టేపును వదిలేయండి. ఒక పావు ఇంచుని టేపుని వదిలేసుకుంటే నాకు రెండున్నర ఇంచులు అలా వస్తా రావాలన్నమాట. ఏమైనా ఎక్కువ ఉంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసము ఈ కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ కట్ చేసేయండి. వెనకాల వీప్ పార్ట్లో మనం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి. ఇక్కడ కరెక్ట్గా లేకపోతే నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది.
పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. ఓకేనా? ఈ సైజు వాళ్ళకి పదిన్నర అయితే చాలు. మరి పదకొండు అయితే మళ్ళీ షేప్ బెల్ట్ ఎక్కువైపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పదిన్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్కి రెండున్నర ఇంచులు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. ఇంకొక షేప్ బెల్ట్ అండి, మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక షేప్ బెల్ట్ కూడా చక్కగా కటింగ్ చేసేసుకోండి. ఇలా పెట్టేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.